Crack Seenu channel కరెక్ట్గా ఎనిమిదో తారీఖున పెట్టానండి. మార్చి ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి, చాలా మంచి రోజని ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పటికీ దాదాపు ఇరవై మూడు రోజులు అవుతుంది, ఒక్క వీడియో కూడా పెట్టలేదండి. షార్ట్స్ అయితే మాత్రం నాలుగు షార్ట్లు పెట్టాను. ఒకే ఒక్క సబ్స్క్రైబర్ వచ్చారండి. ముఖ్యంగా నేను చెప్పేది ఆయన కోసమే. ఎవరైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళకి చాలా thanks. First కూడా చేసిన సబ్స్క్రైబర్కి చాలా thanks చెప్తున్నానండి. ఎందుకంటే ఆ సబ్స్క్రైబరు నా ఛానల్కి రావడం వల్ల నాకు చాలా బలం వచ్చింది, కొండంత బలం వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే డెఫినెట్గా ఫ్యూచర్లో ఈ ఛానల్ని ఒక మంచి రేంజ్కి తీసుకెళ్తానన్న కాన్ఫిడెంట్ ఆ ఒక్క సబ్స్క్రైబర్ వల్ల నాకు కలిగింది. డెఫినెట్గా ఆ సబ్స్క్రైబర్ని గుర్తుంచుకుంటానండి లైఫ్లో. నా ఛానల్ పై పైకి వెళ్తున్న కొద్దీ వెళ్ళిన తర్వాత కూడా అతన్ని గుర్తుపెట్టుకుంటాను. ఎందుకంటే ఇది ఒక స్పెషల్ వీడియో అండి. ఇది క్రాక్ సీను ఛానల్కి చాలా స్పెషల్ వీడియో, ఫస్ట్ వీడియో. డెఫినెట్గా సరే ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్తాను ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని, క్రాక్ సీను ఛానల్ని ఎంకరేజ్ చేయండి. డెఫినెట్గా మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తాం. మన సబ్స్క్రైబర్స్కి, ఫ్యూచర్లో రాబోయే సబ్స్క్రైబర్స్కి ఎటువంటి డోకా ఉండదు కంటెంట్ ఇవ్వడంలో, అలాగే ఎంటర్టైన్మెంట్ ఇవ్వడంలో ముఖ్యంగా, అలాగే ఒక కొత్త వేలో నా యొక్క ప్రజెంటేషన్ ఉంటుంది. తప్పకుండా మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. Thank you very much.